సమానంగా చూడాలి. చూడండి, ఒక పక్షి అది నోట్లో నుండి అది పోయి పురుగులు తీసుకొచ్చి ఆ నాలుగు ఈ ముగ్గురు ఉంటే, మూడు పిల్లలు ఉంటే మూటికి నోట్లో పెడుతుంది. మళ్ళీ రెండుండా రెండుకి పెడుతుంది, ఒకటుండా ఒకటే పెడుతుంది. అంటే ఆ పక్షి ఎంతమంది ఆ పక్షికి పుట్టారో ఆ పిల్లల మొత్తాన్ని కూడా సమానంగా చూస్తుంది పక్షి. కానీ ఈ లోకంలో చాలామంది తల్లిదండ్రులు బిడ్డల్ని సేమ్ అలాగ చూసేవాళ్ళు లేరండి. నిజంగా బిడ్డల్ని అలాగా చూసేవాళ్ళు తక్కువ. ఇప్పుడు బిడ్డల్ని బైబిల్లో తల్లిదండ్రులు సన్మానించాలి కదా, తల్లిదండ్రులు సన్మానించాలి కదా అంటున్నారు కదా అని ఉంది కదా అని అంటారు. ఇప్పుడు బిడ్డలు కూడా తల్లిదండ్రులు చూడాలంటే ఒకళ్ళు ఉన్ని ఇద్దరు ఉన్ని బిడ్డలకి తల్లిదండ్రులు సమానంగా చూడాలి, అంతే కదండి. ఏదైనా కానీ అది డబ్బు విషయం కావచ్చు, ఆస్తి విషయం కావచ్చు, ఏదైనా తల్లిదండ్రులు సమానంగా బిడ్డలకి పంచాలి, వాళ్ళకి చేయాలి. అప్పుడు బిడ్డలు చూస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఒక బిడ్డనేమో చూడు, ఒకళ్ళనేమో చూస్తున్నారు, ఒకరికి అన్ని ఇస్తున్నారు, ఒకరికేమో ఆస్తి కానీ ఇస్తున్నారు, ఒక్కొక్కరికి ఇవ్వట్లా. ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి, ఇవ్వకుండా ఉండాల పరిస్థితి ఏందండి? ఇప్పుడు వాళ్ళు అదే జబ్బును పడితే వీళ్ళు మళ్ళీ భాగం పెట్టుకోవాలి, జబ్బును పడితే భాగం పెట్టుకోవాలి. లేకపోతే వాళ్ళు ఏదన్నా చనిపోయారు అనుకో, మళ్ళీ ఆ ఖర్చు మళ్ళీ ఆ పెట్టి కానీ అది కానీ భాగం ఉండాలి. వాళ్ళు మళ్ళీ జ్ఞాపకార్థం అనుకో, ఒక దినం అనుకో, దానికి కూడా మళ్ళీ భాగము అన్నది నువ్వు భాగం ఇవ్వాలంటారు. ఇప్పుడు అక్కడ గొడవలు అవుతున్నాయి చాలా చోట్ల. దేనికి గొడవలు అవుతున్నాయి అంటే తల్లి తండ్రి ఎవరైతే ఉండారో బిడ్డలను సమానంగా చూస్తే గొడవలు ఉండవు. వాళ్ళు కూడా ప్రేమ కలిగి చూస్తారు. చూడండి, బిడ్డలు కూడా ప్రేమ కలిగి చూస్తారు. తల్లిదండ్రులే బిడ్డల్ని ఒకరినొక రీతిగా ఒకరినొక రీతిగా చూస్తే ఎలాగ చూస్తారండి? చూడండి, ఎలాగ అది చాలా కరెక్ట్ కాదు. అది చాలామంది అంటుంటారు బైబిల్ చూడండి, తల్లిదండ్రులు సన్మానం, తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని చూడాలి, సమానంగా చూడాలి, సమానంగా చేయాలి, సమానంగా అన్ని విషయంలో సమానంగా చూడాలి. పెద్దోడిని ఎట్ట చూస్తున్నారు చిన్నోడిని అలాగ చూడాలి, లేదా చిన్నోడిని ఎట్ట చూస్తున్నారు పెద్దోడిని అలాగనే ఉంటున్నారు. ఒకళ్ళు ఏమో చిన్నోళ్ళని ప్రేమిస్తున్నారు, ఒకళ్ళు పెద్దోళ్ళని ప్రేమిస్తున్నారు, వాళ్ళకే అన్ని ఇస్తున్నారు. చివరికి వచ్చేలేకే జబ్బు వచ్చినప్పుడు భాగం చూడాలి.
అదేమంటే ప్రార్థనకి వెళ్తున్నారు కదా, అదేమంటే ప్రార్థనలు కదా, బైబిల్ అదే నేను చెబుతుంది, బైబిల్ కూడా చెబుతుంది కరెక్టే. బైబిల్ కూడా ఏమంటుంది? మీ బిడ్డలను కూడా సమానంగా చూడండి, మీ బిడ్డలను కూడా సమానంగా చూడండి, అంతే కదా. యేసు ప్రభు ఎవరిని బాగొట్టుకు, దేవుడు ఎవరిని బాగొట్టుకున్నాడండి? అందరి కోసం మరణించబడ్డాడు, అందరినీ ఆదరించాడు యేసు ప్రభు దేవుడు. అయితే బిడ్డలు అందుకే అలా చేస్తున్నారండి. వాళ్ళు హాస్పిటల్లో ఉన్న చూడకుండా ఉంటాం, వాళ్ళకి బాగలేకపోయినా చూడకుండా ఉంటాం, వాళ్ళు మరణించినా పోకుండా ఉంటాం. చూడండి ఎట్లా ఊరుకుంటారండి. సరే బిడ్డ అంటే మెత్తబడతారు, ఇంట్లో కోళ్ళు ఊరుకుంటుందా? సరే బిడ్డ మామని బాగా అంటే మగవాళ్ళు ఉంటారు, ఇంట్లో కూతురు ఊరుకుంటుందా? వాళ్ళు ఊరుకోరు కదండి. చూడండి ఎట్లా ఊరుకుంటారు? మీ నాన్నకు పెట్టేదేంది, మీ అమ్మకు పెట్టేదేంది, ఆస్తి మనకు పంచారా, మన చేసారా అని నన్ను అంటుంటారు. ఇప్పుడు ఆస్తి సమస్య కాదు నేను చెబుతుంది ఏంటంటే, బిడ్డల్ని సమానంగా చూడాలి తెలుసా. సమానంగా చూస్తే సమానంగా దేవుడు లెక్కలను ఆశీర్వదించబడతావు. చూడండి, దేవుడు ఈ లోకంలో చాలామంది జీవితాల్లో అబ్రహాము విషయంలో కూడా చూడు, అబ్రహాం విషయంలో కూడా ఇస్సాకుని చూశాడు, కానీ ఆగారును విడిచిపెట్టి ఆగారు కుమారుని ఇస్మాయిల్ని విడిచిపెట్టాడు. వాళ్ళకి భేదాలు వచ్చినాయి, అక్కడే మతాలుగా ఒక వర్గంగా ఏర్పడింది. ఈరోజు అన్నదమ్ముల్లో గొడవలు అదే, అక్కాచెల్లెల్లో గొడవలు అదే, చూడు అన్నా చెల్లెల్లో కూడా గొడవలు అదే, ఆస్తులు కాడ గొడవలు ఎందుకు అవుతున్నాయి అంటే తల్లిదండ్రులు సమానంగా లేదు, సమానంగా చూట్ల, అందువల్లే అలాగా గొడవలకు కారణమవుతుందండి. కానీ ఈ లోకంలో నీవు నీ తండ్రి నిన్ను పట్టించుకోవట్లేదా? నీ తల్లి నిన్ను పట్టించుకోవట్లేదా? లేకపోతే నిన్ను ఎవరు, నీ అన్నదమ్ముళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లేదా? నేను ప్రకటించే యేసుక్రీస్తు అంటున్నాడు, వాళ్ళకంటే ఎక్కువ స్థానంలో నిన్ను దీవిస్తాను. దీవించేవాడై ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది నా తల్లి చూడట్లేదో, నా తండ్రి చూడట్లేదో, నా అన్నదమ్ములు చూడట్లేదో, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. వాళ్ళందరూ కూడా రేపు నీ దగ్గరకు వచ్చే స్థితిలోకి దేవుడు తీసుకొస్తాడు. యోసేపుని దేవుడు ఆశీర్వదించిన దేవుడు, యోసేపుకు దేవుడు తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నువ్వు ఏదైతే యోసేపులాగా నిన్నందరూ కూడా నీ అన్నదమ్ములు నేను పట్టించుకోవట్లేదేమో, నీ తండ్రే నేను పట్టించుకోవట్లేదేమో, కానీ నేను ప్రకటించే యేసుక్రీస్తు నువ్వు నమ్ము, ఆయనందు విశ్వాసం కలిగి ఉండు, నీ దగ్గరకు వాళ్ళు వచ్చే స్థితిలో నడిపిస్తాడు. ఈ లోకంలో నీకు ఆస్తి ఈ లోకంలో తల్లి పంచలేదా, తండ్రి పంచలేదా, అన్నదమ్ములు పంచలేదా? కానీ యేసు ప్రభు నమ్ము.